పవర్ నైన్ న్యూస్ కి స్వాగతం మొబైల్ టెక్నీషియన్ కి ఒకటి పాయింట్ డెబ్బై లక్షల ఆర్థిక సహాయం అందచేత శివరాత్రి రోజున మహానంది నుండి నంద్యాలకు వస్తుండగా లారీ బైకు ఢీకొన్న ప్రమాదంలో రాజశేఖర్ అనే మొబైల్ టెక్నీషియన్ గాయపడ్డారు గాయపడిన రాజశేఖర్ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు విషయం తెలుసుకున్న జిల్లా మొబైల్ అసోసియేషన్ సభ్యులు గాయపడిన మొబైల్ టెక్నీషియన్ రాజశేఖర్ కి ఒకటి పాయింట్ లక్షల ఆర్థిక సహాయం అందజేశారు రాజశేఖర్ కి సహాయం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు అసోసియేషన్ సభ్యులు వెళ్తూ ఎక్స్టెండ్ చేయడం జరిగింది దానికి తాను ఒక షాప్ ఓనరు మొబైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి గారికి అందరికీ తెలియజేయడం జరిగింది దీనికి గాను మేము స్పందించి ఈ ఒక అబ్బాయి మన ఫ్యామిలీ మెంబర్ అనే స్పందించి మా నల్ల మొబైల్ అసోసియేషన్ తరఫున నల్లాల మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున మేము సాయం చేయడం కాకుండా ఏపీ మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫు నుంచి వాళ్ళకు మేము తెలియజేయడం జరిగింది తాను గాను వాళ్ళు స్పందించి ఈ నంద్యాలలో ఉన్న వ్యక్తి మన ఫ్యామిలీ మెంబరు టెక్నీషియన్ అని స్పందించి వాళ్ళు మొత్తం లక్ష ఏపీ నంద్యాల ఏపీ కలిపి లక్ష డెబ్బై వేల రూపాయలు మనం ఆర్థికంగా సాయం జరిగింది ఇలాగ ఎటువంటి సహాయ కార్యక్రమాల కారణంగా నంద్యాల నుంచి మేము చేయగలము ఎందుకంటే నంద్యాలలో విషయం జరిగిన తర్వాత ఎక్కడో ఉన్న రాజమండ్రి వారు కానీ శ్రీకాకుళం వారు కానీ వాళ్ళ సహా వాళ్ళ సహాయాన్ని మేము మొవలేకపోతున్నాము అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నాయి నంద్యాల నుంచి కూడా మేము సపోర్ట్ చేయగలమని కోరుతున్నాము అలాగే ఇటువంటి కార్యక్రమాలు మా అసోసియంలో ఎటువంటి కార్యక్రమాలకైనా ఎటువంటి సహాయ సహకారాలకైనా మేము ముందుంటామని కోరుకుంటాం స మొబైల్స్ షాప్లో పనిచేసిన మెకానిక్ నేను నాకు నంద్యాల నేను శుక్రవారం రోజు మా మహానంది మహానంది పండుగ రోజు వస్తుంది శివరాత్రి పండుగ రోజు వస్తుంది నాకు యాక్సిడెంట్ జరిగింది ఈ విషయం మా షాప్లో మా షాప్ వాళ్ళకి నంద్యాల అసోసియెంట్ టెక్నీషియన్ వాళ్ళందరికీ తెలియజేయడం విధంగా ఏపీ తెలిసింది తెలిసింది ఈ విషయము ఏపీ టెక్నీషియన్ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరికీ తెలియజేసి నాకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది అమౌంట్ మొత్తం చేసి లక్ష డెబ్బై ఐదు వేలు ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నారు ధన్యవాదాలు